Hi friends, Trading Facts YouTube ఛానల్కి స్వాగతం. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని ఆదరించండి. మీరు మన యూట్యూబ్ ప్లాట్ఫామ్లో ఫేమస్ అయినటువంటి ట్రేడర్స్ని కనుక గమనిస్తే, అంటే సుభాషిష్ పాణి కావచ్చు, బూమింగ్ బుల్స్ కావచ్చు, విపి ఫైనాన్షియల్ కావచ్చు, ఇంకా అనేక మంది దాదాపుగా ఆల్మోస్ట్ ఆల్గా ఇప్పుడు దుబాయ్ వెళ్ళేసేసి ట్రేడింగ్ అనేటువంటి చేస్తున్నారు. అంటే ఆల్మోస్ట్ ఆల్గా ఇండియన్ స్టాక్ మార్కెట్ని వీళ్ళు వదిలేశారంటే అట్లాంటిదంటూ ఏం లేదు. అయితే ఇప్పుడు ఇండియన్ స్టాక్ మార్కెట్లో ఉన్నటువంటి, అంటే ఇండియాలో ఆప్షన్స్లో ట్రేడ్ చేయటం కానీ ఈక్విటీలో ట్రేడ్ చేయటం అనేటువంటిది చాలా అంటే చాలా డిఫికల్ట్గా అయింది. ఎందుకంటే గతంలో బ్యాంక్ నిఫ్టీ ఆప్షన్స్ ఉన్నప్పుడు, ఎక్స్పైరీస్ వీక్లీ వీక్లీ ఉన్నప్పుడు సహజంగానే దాంట్లో లిక్విడిటీ అనేటువంటిది విపరీతంగా ఉండేది. దానివలన చాలామంది డబ్బులు పోగొట్టుకునేవాళ్ళు. ఇప్పుడు ఈ పవర్ ఆఫ్ స్టాక్స్ ఇట్లాంటి వాళ్ళంతా కూడా రిఫరల్ అమౌంట్స్, అలాగే వీడియోస్ చేసేసేసి గైడ్ చేయటం, క్లాసులు చెప్పటం, విపరీతంగా వీళ్ళకి క్లాసులు చెప్పడం ద్వారా కోటాను కోట్ల రూపాయలు వచ్చాయన్నమాట. సో వీళ్ళంతా ఇప్పుడు ఏమైందంటే పరిస్థితి, సెబీ ఎప్పుడైతే కామన్ ట్రేడర్స్ చాలా ఎక్కువగా నష్టపోతున్నారనేది వాస్తవం. ఇది కొంత ఇబ్బందికరంగా ఉన్న సెబీ ఇప్పుడు తీసుకున్నటువంటి చాలా నిర్ణయాలు అనేటువంటి, అంటే లాట్ సైజును పెంచడం, బ్యాంక్ నిఫ్టీ ఎక్స్పైరీస్ మంత్లీ చేయటం అనేటువంటిది కొంతవరకు చిన్న చిన్న మిడిల్ క్లాస్ వాళ్ళని ఆపటమే కాకుండా, ఈ క్లాసులు ఉన్నాయి, స్టాక్ మార్కెట్లో ఏదో మ్యాజిక్ ఉంది, కోట్ల రూపాయలు దీంట్లో సంపాదించవచ్చు అనేటువంటి కొన్ని అపనమ్మకమైనటువంటి, నమ్మకం లేనటువంటి విషయాల్ని చెప్పటం ద్వారా చాలామంది కొత్తగా స్టాక్ మార్కెట్లోకి ఎంటర్ అయ్యేటువంటి వాళ్ళు వీళ్ళ యొక్క కోర్సుల్ని జాయిన్ అవటం, నష్టపోవటం అనేటువంటిది విపరీతంగా జరిగింది. అది ఇప్పుడు బాగా తగ్గిపోయింది. ఆన్లైన్లో మీరు చూడండి, క్లాసులు చెప్పే వాళ్ళు కూడా దాదాపుగా 80% తగ్గిపోయారు. రిజిస్టర్డ్ అయినటువంటివి హాఫ్ ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్లో చాలామంది కూడా ఈ కోర్సులు అనేటువంటివి చెప్తూ ఉన్నారనమాట. కానీ ఇప్పుడు అటువంటి పరిస్థితి ఆన్లైన్లో పరిస్థితి లేకపోవడం వల్ల వీళ్ళకి బిజినెస్లు అన్నీ కూడా చాలా వరకు డ్రాస్టిక్ డ్యామేజ్ అనేటువంటిది జరిగింది. ఇది వాస్తవం. గతంలో ఏమైంది, కోటాను కోట్ల రూపాయలు డబ్బు చూసినటువంటి వీళ్ళు, కోటాను కోట్ల రూపాయలు ప్రజల దగ్గర నుంచి ఫీజుల ద్వారా వచ్చినటువంటి వీళ్ళు, పెద్దగా ట్రేడింగే చేయాల్సినటువంటి అవసరం లేనటువంటి వీళ్ళు ఒక్కసారిగా ఈ యొక్క డ్రాస్టిక్ డ్యామేజ్ జరగడం, సెబీ తీసుకున్న నిర్ణయాల వలన వీళ్ళ ఆదాయాలు తగ్గిపోతే వీళ్ళు ప్రత్యామ్నాయ మార్గాల్ని చూసుకోవటం అనేటువంటిది జరిగింది. దాంట్లో ఎప్పుడైతే డెల్టా ఎక్స్చేంజ్ అనేటువంటిది ప్రమోట్ చేశారో, డెల్టా ఎక్స్చేంజ్లో ఎక్కువ ఫీజులు అనేటువంటిది ఉండటం, అంటే వీళ్ళంతా కూడా చాలామంది కూడా డెల్టా ఎక్స్చేంజ్ని ప్రమోట్ చేయడం అనేటువంటిది జరిగింది. వీళ్ళంతా కూడా ఫీజులు ఇవన్నీ కూడా ఎక్కువగా ఉండటం, అంటే ట్యాక్సెస్ అనేటువంటి ఎక్కువ ఉండటం, ఇవన్నీ దీనికంటే కూడా Exness అనేటువంటిది చాలా ఈజీగా ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళందరూ ఏం గమనించారంటే, ఈ ట్రేడింగ్ చేసేటువంటి వాళ్ళు మొత్తం కూడా బిట్ కాయిన్ వైపు టర్న్ చేయడానికి ప్రయత్నం అనేటువంటి చేశారు. ఇప్పుడు గతంలో కనుక బౌద్ధ మతం కానీ, జైన మతం కానీ ఇట్లాంటి మతాలన్నీ ఎక్స్పాండ్ కావాలి అని అంటే రాజులే పోషకుల ప్యాటర్న్స్గా ఉండేవాళ్ళు అనమాట. పోషకులుగా ఉండేసేసి వాటికి చాలా సపోర్ట్ అనేటువంటివి చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి అనేటువంటిది అంటే మతం అనేటువంటిది కాదు. ఇప్పుడు ఈ స్టాక్ మార్కెట్లో కూడా వీళ్ళు గనక ఇట్లాంటి ప్రమోటర్స్ అంటే యూట్యూబ్ ద్వారా మార్కెట్ని ప్రమోట్ చేసేటువంటి వాళ్ళు ఎక్కువగా బిట్ కాయిన్ని బాగా ఎక్కువ ప్రమోషన్ అనేటువంటి లాస్ట్ 3 మంత్స్లో చూడటం అనేటువంటిది జరిగింది. సో వీళ్ళందరూ కూడా ఈ పబ్లిక్ మొత్తాన్ని కూడా ఇటువైపు టర్న్ చేసుకునే క్రమంలో Exness ప్లాట్ఫామ్ బాగా ప్రమోట్ చేసేసి దాని ద్వారా రెఫరల్ లింక్స్ గతంలో జెరోదా కానీ, ఏంజెల్ వన్ కానీ, ఫైర్స్ కానీ ఇట్లాంటి వాటిని బాగా ప్రమోట్ చేశారు మీరు చూస్తే. ఇప్పుడు Exness ప్లాట్ఫామ్ని బాగా ప్రమోట్ చేసి తద్వారా చాలా బెనిఫిట్స్ అనేటువంటి రిఫరల్ అమౌంట్ అనేటువంటిది వస్తుంది కదా. నేను కూడా ప్రమోషన్ అనేది తెలుగులో ఫస్ట్ ఫస్ట్ అసలు నేను 1.5 ఇయర్ బ్యాకే ఎక్స్నెస్ని ప్రమోట్ చేయడం అనేటువంటిది జరిగింది. మీకు ఎవరైనా ఇంట్రెస్టెడ్ కనుక ఉంటే డిస్క్రిప్షన్లో Exness అకౌంట్ అనేటువంటి రెఫరల్ లింక్ ఇస్తున్నాను, మీరు ఓపెన్ చేసి యూట్యూబ్ ఛానల్ని కొంత సపోర్ట్ చేయగలరని భావిస్తున్నా. సరే, ఈ కోణంలో వాళ్ళు ఏం చేశారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పబ్లిక్ ఇంట్రెస్ట్తో వీళ్ళకి సంబంధం అనేటువంటిది లేదు. ఓన్ బెనిఫిట్స్ అనేటువంటిది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. వాళ్ళకి ఏంటి, మిలియన్స్ ఆఫ్ the ల్యాక్స్లో సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఈ సబ్స్క్రైబర్స్ నుంచి ఎలా గెయిన్ కావాలి అనేటువంటి కాన్సెప్ట్ని ఇటువంటి పెద్ద పెద్ద యూట్యూబర్స్ ఎన్నుకోవడం ద్వారా బిట్ కాయిన్ విపరీతంగా ప్రమోట్ చేయడం ద్వారా ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఇండియాలో ఇండియన్ మార్కెట్లో ట్రేడింగ్ చేసేటువంటి వాళ్ళు 65% తగ్గిపోయారు. ఇప్పుడు బిట్ కాయిన్ వైపు కొద్దిగా ఎక్కువగా వెళ్తున్నారు. But bitcoin analysis, price action quite డిఫరెంట్గా ఉంటుంది. ఏది నిఫ్టీతో కనుక మనం కనుక కంపారిజన్ కనుక చేస్తే, అందులోనూ వరల్డ్ మొత్తం చేస్తూ ఉంటారు కాబట్టి హయ్యెస్ట్ వాలటాలిటీ అనేటువంటిది ఉంటుంది. ఒక్కోసారి ఒక ప్రైస్లోనే స్ట్రక్ అయిపోయి అసలు ట్రేడింగ్ ఏ కాన్సెప్ట్ ఎలా తీసుకోవాలి అనేటువంటి అర్థం కాని పరిస్థితి ట్రేడర్కి ఉంటుంది. కాబట్టి ఇండియన్ మార్కెట్లో ఎంతైతే నష్టపోతారో అంతకంటే ఎక్కువగా బిట్ కాయిన్లో కూడా నష్టపోవడానికి అవకాశం ఉంటుంది. సో దానికి proper guidance, proper methodology, proper strategies ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ ట్రేడర్స్ యొక్క బలహీనతే ఈ ప్రమోటర్స్ యొక్క బలం. కాబట్టి వీళ్ళందరూ కూడా ఇండియాలో ఉన్నటువంటి ట్రేడర్స్ని బిట్ కాయిన్ వైపు మరలిచారనమాట. గతంలో 02 మాత్రమే డెల్టా ఎక్స్చేంజీ వీళ్ళు ప్రమోషన్ చేయకముందు 0.02 0.2% ఉన్నారు. అటువంటి వాళ్ళు ఇప్పుడు బిట్ కాయిన్లో దాదాపుగా 8 ట్రేడింగ్ చేసేటువంటి వాళ్ళు 7 to 8% పెరిగారని చెప్పేసి కొన్ని లెక్కలు అనే సర్వీస్ అనేటువంటి చెప్తా ఉన్నాయి. కాబట్టి మీరు ఎవరైనా సరే బిట్ కాయిన్ అనేటువంటిది చేసేటప్పుడు ఖచ్చితంగా మీరు ఎంతైతే ఇప్పుడు ఇండియన్ మార్కెట్ వేరు, అదే కనుక క్రిప్టో కరెన్సీలో ట్రేడ్ చేసేటప్పుడు అక్కడ ఉండేటువంటి మెథడు వేరుగా ఉంటుంది. సో ఎవరైనా సరే క్రిప్టో కరెన్సీలో కనుక ట్రేడింగ్ అనేటువంటిది చేస్తే, బిట్ కాయిన్లో, గోల్డ్ ఇట్లాంటి వాటిలో కనుక చేస్తే ఖచ్చితంగా స్టాప్ లాస్ అనేటువంటిది పెట్టుకోవాలి. ఎందుకంటే Exness లాంటి ప్లాట్ఫామ్స్లో లెవరేజ్ అనేటువంటిది చాలా అంటే చాలా ఎక్కువ ఇస్తాడు. 1:200 ఇస్తాడు. సో ఈ 1:200ని యూజ్ చేసుకోబట్టే కదా బొంగు ఆఫ్ స్టాక్ మార్కెట్ అతన్ని ఫాలో అయ్యేటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క అకౌంట్స్ మొత్తం ఎగిరిపోవటానికి గల కారణం ఇదేనమాట. మరి లెవరేజ్ ఇచ్చినటువంటి వాడు సంవత్సరాల తరబడి మీ పొజిషన్స్ను హోల్డ్లో పెట్టాడు కదా, కాబట్టి వాడు సర్టెన్ పీరియడ్లో ఆ అకౌంట్స్ మొత్తాన్ని కూడా లేపేయటం అనేటువంటిది, క్లోజ్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఇది ఒక బిజినెస్ ప్రాసెస్. కాబట్టి ఎక్స్నెస్లో ట్రేడింగ్ అనేటువంటి చేసేటప్పుడు మీరు ప్రాపర్గా రిస్క్ రివార్డ్ అనేటువంటిది కంపల్సరీ చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఒక $100 ఇన్వెస్ట్మెంట్ అనేటువంటిది చేసి ఎక్కడైనా సరే చిన్న పొరపాటు అనేటువంటిది జరిగితే ఆ $100 కూడా ఎగిరిపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. మాకైతే ఒకసారి జరిగింది కూడా. సో దాని నుంచి పాఠాలు నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. So proper stop loss, target అనేటువంటి బేస్ లేకుండా మీరు కనుక బిట్ కాయిన్లో కానీ ట్రేడింగ్ చేస్తే అది చాలా అంటే చాలా ప్రమాదాన్ని కొని తెచ్చిపెడుతుంది. సో ఈ సుభాషిష్ పాణి లాంటి వాళ్ళు కూడా ఇదే ఏదైతే ఈ ట్రేడర్స్కి వాళ్ళు ఫాలో అయ్యేటువంటి వాళ్ళకి ఏదైతే చాలా ప్రాబ్లమాటిక్గా ఉంటుందో, అర్థం కానటువంటిది ఉంటుందో దాన్ని గెయిన్ చేసుకోవటానికే ఇటువంటి వాళ్ళు ఇప్పుడు చూడండి ఎక్కువగా బిట్ కాయిన్లోనే సుభాషిష్ పాణి చాలామంది చేస్తూ ఉన్నారు. వాళ్ళు కొంత గైడ్ ఇచ్చే విధంగా తర్వాత కోర్సులు అనేటువంటి వాటిని కూడా తీసుకొచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. సో ఇదంతా ఒక బిజినెస్ ప్రాసెస్. ఆ బిజినెస్ ద్వారా విపరీతంగా డబ్బు రావటం, ఆ డబ్బుని హ్యాపీగా ట్రేడింగ్ అనేటువంటిది ఇప్పుడు ఎప్పుడైతే ఎక్కువ డబ్బు అనేటువంటిది మిగతా సోర్సెస్ ద్వారా వస్తుందో మీలో కూడా కాన్ఫిడెన్స్ అనేటువంటి ట్రేడింగ్లో ఉండి వస్తుంది. ఎప్పుడైతే మీరు ట్రేడింగ్ ద్వారా ఒక $1 $2 సంపాదిస్తూ ఉంటారో మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా పెరుగుతాయి. అప్పుడు మీరు ట్రేడింగ్లో బిట్ కాయిన్లో సక్సెస్ అవడానికి పాసిబిలిటీ ఉంటుంది. సో మీరు బిట్ కాయిన్లో ట్రేడ్ చేసేటప్పుడు ఖచ్చితంగా proper guidance, proper stop loss, targets వీటన్నిటిని చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తూ ముందుకు సాగండి. లేదంటే మాత్రం చాలా అంటే చాలా ప్రమాదం. Thank you very much.